నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం నాడు గడిచిపోతా ఉన్నా విద్యారంగం పట్ల ఈరోజు నిర్లక్ష్యం వహిస్తా ఉంది. ఇప్పటికి ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించలేనటువంటి పరిస్థితి ఉంది. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి పెరిగినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఈరోజు అమలు చేయడంలో తీవ్రంగా విఫలమైంది. ఈ రోజు అద్దె భవనాలు నడుస్తున్న గురుకులాలు కావచ్చు, కేజీబీలు కావచ్చు, సంక్షేమ హాస్టళ్లకు ఈరోజు పక్కా భవనాలు నిర్మించడంలో ఈరోజు తీవ్రంగా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ అవుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల పైచిలుకు రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉంటే వాటిని విడుదల చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. వీటన్నిటిని నిరసిస్తూ ఈరోజు ప్రభుత్వ విద్యా రంగాన్ని ఈరోజు కాపాడుకోవడానికి ఎస్ఎఫ్ఐ అనేటువంటిది ఈరోజు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేస్తా ఉన్నాం. ఈరోజు వర్షాన్ని సైతం చేయకుండా విద్యార్థులు స్వచ్ఛందంగా తమ తరగతి గదుల్లో బహిష్కరించుకొని ఈరోజు ప్రభుత్వానికి నిరసన తెలుపుతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి బంద్ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో విజయవంతమైందని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నా పేరు మల్లార ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.